సో శుభం మూవీ డైరెక్టర్ ప్రవీణ్ గారు మనతో ఉన్నారు. సో అసలు వీళ్ళతో యాక్టింగ్ చేయడం ఎలా అనిపించింది? మోస్ట్లీ మీరే యాక్టింగ్ చేశారని చెప్పి కూడా బయట టాక్ నడుస్తుంది. సో యాక్టింగ్ చేశారా, వాళ్ళతో చేయించారా, ఎలా నడుస్తుంది మూవీ?
లేదు, యాక్టింగ్ వాళ్ళే వాళ్ళే చేశారు, మొత్తం అంతా వాళ్ళే చేశారు. సో మంచి యాక్టర్స్ అందరూ. సో చూడండి, అందరూ మూవీని స్ప్రెడ్ చేయండి. This film needs mouth talk, చాలా ఇంపార్టెంట్ మౌత్ టాక్ ఈ సినిమాకి. సో మీ అమ్మల్ని, మీ మమ్మీ వాళ్ళని, మీ అమ్మ నాన్నమ్మల్ని, మీ తాతయ్య వాళ్ళని అందరినీ రప్పించండి సినిమా. అంటే వాళ్ళు చాలా రోజులు అయిపోయింది సినిమాలు చూసి. అంటే ఇమాజిన్ మన తాతయ్యలు, మన నానమ్మలు, అంటే మనం ఇప్పుడు రీసెంట్గా ఎక్కువ ఎక్కువ గోల అంటే I mean action సినిమాలు వాళ్ళు చూడలేరు కదా. అంటే సో వాళ్ళకి ఈ సినిమా హాయిగా ఇస్తుంది. అంటే డెఫినెట్లీ వాళ్ళకి మళ్ళీ థియేటర్కి రప్పించి, అంటే చాలా రోజులు అయిపోయింది వాళ్ళు థియేటర్కి వచ్చి. అంటే నాకు తెలిసి మా నానమ్మ థియేటర్కి వచ్చి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. సో వాళ్ళని థియేటర్కి మీరు బలవంతంగా రప్పించి, నా నానమ్మ మన సినిమా చూద్దాం, నీకు నచ్చుతుంది నచ్చుతుంది బలవంతంగా రప్పించి ఈ సినిమా చూడండి, ఖచ్చితంగా వాళ్ళకి నచ్చుతుంది అని నా గట్టి నమ్మకం. అండ్ మౌత్ టాక్ స్ప్రెడ్ చేయండి మొత్తం అంతే.
ఓకే, సో సమంత గారు యాక్ట్ చేశారు, సమంత గారు ప్రొడ్యూస్ చేశారు, మీరు అందులో డైరెక్ట్ చేశారు. ఓవరాల్గా ఎలా అనిపిస్తుంది? శుభమేమో చచ్చినా చూడాల్సిందని చెప్తున్నారు, ఎలా ఉంది ఓవరాల్గా?
యా చాలా చాలా బాగుంది. లైక్ సమంత గారి ఫస్ట్ ప్రొడక్షన్ ఇది తలాల. అండ్ తన డ్రీమ్ మంచి ప్రొడక్ట్, మంచి మంచి క్రియేటివ్ స్టోరీస్, మంచి కంటెంట్ ఉన్న సినిమాలు తనకి ఇవ్వాలని ఒక dream. So finally we all తన అడుగుజాడల్లో మేము అందరూ we made a great film అని నేను నమ్ముతున్నాను. And yeah, just spread the word. Thank you so much.
okay, so ఇప్పుడు ప్రజెంట్ శుభం అయితే నడుస్తుంది, నిజంగా చచ్చినా చూడాల్సిందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు.
Yeah yeah
సో చూస్తూ ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు.
yeah
ప్రీమియర్స్కే అన్నీ ఫుల్ అయిపోయినాయి, మాకు కూడా టికెట్స్ లేనంతగా బిజీగా అయిపోయినాయి థియేటర్స్ అన్నీ కూడా.
yeah yeah yeah
so మీ నుంచి తర్వాత వచ్చే బ్లాక్ బస్టర్ అంటే ఇది ఆల్రెడీ బ్లాక్ బస్టర్ నడుస్తూ ఉంది, ప్రీమియర్స్కే బ్లాక్ బస్టర్ పేరు తెచ్చుకుంది.
yeah yeah yeah
సో next వచ్చేవి ఇంకా సరికొత్తగా తీయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ projects ఏమైనా స్టార్ట్ చేశారా?
yeah yeah
అండ్ ఈ మూవీ క్యాస్ట్ని ఎలా ఎంచుకున్నారు? ఆడిషన్స్ ఏమైనా చేసి తీసుకున్నారా?
yeah ఆడిషన్స్ మొత్తం ఆడిషన్స్లోనే ఎంచుకున్నాము అందరూ, ప్రతి ఒళ్ళు very talented people.
Okay, so upcoming projects ఏం రాబోతున్నాయి?
Yeah,
ఈ పర్టికులర్గా నేను డైరెక్ట్ చేయాల్సిన హీరో అని ఎవరైనా ఉన్నారా?
అలా ఏం లేదు. సో వసంత్ రైటర్ ఈ సినిమాకి. సో బ్యూటిఫుల్ రైటింగ్, ఈ సినిమాకి రైటింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. సో చాలా బ్యూటిఫుల్గా రాశారు. రాజ్ నిడుమోరు గారని మా క్రియేటివ్ ప్రొడ్యూసర్, తను రాజన్ డీకే వాళ్ళు బేసికల్లీ. సో వాళ్ళు చాలా చాలా ఈ సినిమాకి చాలా రాజ్ గారు, రాజ్ సార్ అయితే చాలా బలం పెట్టి సినిమా తీశారు. అంటే చాలా అతని గైడెన్స్లో మేము అందరూ నడిచాము. So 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 thankful to Raj sir also. Yeah,
Okay, so ఇంకా స్క్రిప్ట్లు ఏమైనా రాస్తున్నారా? వేరే ఛాన్సెస్ కొత్త వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారా? ఆల్రెడీ ఇండస్ట్రీ వాళ్ళతో?
next cinema already ready ఉంది, పర్దా అనే సినిమా. సో వెరీ సూన్ అది కూడా రిలీజ్ అవుతుంది ఇంకో 2 మంత్స్లో.
Okay, yes, బ్లాక్ బస్టర్ అది కూడా ఎలా ఉండబోతుంది మరి?
Anupama పరమేశ్వరంతో చేస్తున్నా. అది
ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోవచ్చు? ఆల్రెడీ ఒక హిట్ ఇచ్చేసారు, మళ్ళీ ఇంకో హిట్ అంటే ఏం పెట్టుకోవచ్చు ఎక్స్పెక్టేషన్?
చూస్తారు కదా, చూస్తారు కదా.
ఓకే, Okay, thank you so much అండి, all the best.
Thank you, thank you.
So పరదాతో కూడా హిట్ కొడతానని కూడా ఆయన నమ్మకం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ మూవీ అయితే శుభం అయితే నిజంగా చచ్చినా చూడాల్సిందని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. రివ్యూస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. అండ్ సినిమాకి అందరూ కూడా కష్టపడి పనిచేశారు. సమంత గారి ప్రొడక్షన్లో కూడా ట్రాలాల దీని ద్వారా కూడా అనేక మంది కూడా యాక్టింగ్ చేయడం కూడా చాలా బాగా అనిపిస్తుందని కూడా ప్రతి ఒక్కరు చెప్పడం కూడా జరుగుతుంది. కెమెరా పర్సన్ అనిల్తో నాగశ్రీ, విజయవాడ, Mega9TV నుండి.